నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Ford Aspire అయితే ఫర్ సేల్ అయితే తేవడం జరిగిందండి. ఫోర్డ్ ఫిగో ఆస్పైర్ అండి, రెండు వేల పదహారు మోడల్ అండి, ఫస్ట్ ఓనరు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం ఎనభై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్ అంటే రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మూడు లక్షల పదివేలు చెప్తున్నారు. ఇందుట్లో కూడా బార్గెనింగ్ ఉంటుంది, ఇది కూడా ఫిక్స్ రేట్ కాదు. Ford Figo Aspire titanium variant, top end variant, titanium variant, top end variant, alloy wheels వస్తాయి, పుష్ బటన్ చాబీ start, auto climate control A C, steering mounted controls, A B S, రెండు ఎయిర్ బ్యాగులు, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ టైర్ వచ్చేసి ఒక థర్టీ పర్సెంట్ టైర్ ఉంది. Left side door complete original, running board perfect ఉంది, body pillars complete original, interior excellent ఉంది చూడవచ్చు. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒకటి వస్తుంది, స్టీరింగ్లో ఒకటి వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. సీట్ కవర్లు కూడా మంచి లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయండి. వందకి తొంభై నుంచి వంద శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చాలామంది ఇక్కడనే తప్పు చేస్తారండి. మంచి లెదర్ సీట్ కవర్స్ మంచిగా ఉన్నాయి, బాగున్నాయి. కాకపోతే డాష్ బోర్డు కలర్లు వేయించిండు కదా అయినా సరే, వాళ్ళ ఇష్టం, అది వేరే విషయం. కానీ ఇక్కడ బీచ్ కలర్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది కదా, రెండు కాంబినేషన్లో సీట్ కవర్లు వేపిస్తే ఇంటీరియర్ ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ హైలైట్ అనేది డాష్ బోర్డ్లో కానీ, డాష్ బోర్డ్లో ఎక్కువ, ఇంటీరియర్లో డాష్ బోర్డు, ఈ స్టీరింగు, ఇక్కడ మొత్తం హైలైట్ బ్లాక్ అయింది కాబట్టి బ్లాక్ అనే వేయించింది ఆయన. కాకపోతే ఇటు వస్తే బీచ్ కలర్ హైలైట్ అయింది. డోర్ ప్యానల్స్కి బీచ్ కలర్ వచ్చింది కాబట్టి రెండు కాంబినేషన్లు వేపిస్తే ఇంకా బాగుండు సీట్ కవర్లు. సరే, ఎవరిష్టం వాళ్ళది, నా ఉద్దేశం మాత్రం నేను చెప్తున్నా, ఎవరు తప్పుగా అనుకోవద్దు దాన్ని. లాక్ అండ్ లాక్ చేయి, చైల్డ్ లాక్ పడ్డట్టుంది దీనికి, చైల్డ్ లాక్ పడ్డదిలే. ఈ డోర్ కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఈ టైరు ఒక యాభై శాతం టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, ఇది కామన్ ఇక సెకండ్ హ్యాండ్ బండి అన్నప్పుడు. డిక్కీలు వేస్తలేదు.
కీల సెల్లు పోయినట్టుంది, బ్యాటరీ పనిచేస్తలేదు, ఇలా బ్యాటరీ పనిచేస్తలేదు. నో ప్రాబ్లం అండి, అది బ్యాటరీ వేయించి డిక్కీ ప అవసరం లేదులే. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ టైర్ సిల్ టైరే ఉంది. ఓ లాక్ పడదు ఏంది, ఏం పడదులే కానీ చైల్డ్ లాకులు పడ్డాయి వెనక డోర్లకు, చైల్డ్ లాకులది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా వందకు వంద శాతం సీట్ కవర్లు ఉన్నాయి. Driver side door complete original, నాలుగు నాలుగు power windows, child lock sorry child lock mirror adjustment, చాబీ start వస్తుంది. లోపల పోయి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయింది. ఎనభై ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్లు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. Company fitted music system, auto climate control A C, A C chilled A C ఉందండి, chilled A C. Music system working కండిషన్లో ఉంది. గేర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా ఫ్రీగా ఉందండి. రూఫ్ రూఫ్ కూడా నీట్గా ఉంది, చూడొచ్చు. ఇంజన్ చూద్దాం. ఈ టైర్ కూడా అంతే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా టైర్ ఉంది. ఇంజన్ బాగుందండి. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. ఇంజన్ వాషింగ్ కూడా చేయలేదు. Left side apron complete original, bonnet bonnet కూడా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, complete original. Right side apron complete original. ఆ ఈకోస్పోర్ట్ కూడా ఉంది, పదిహేడు మోడలు, అది తొంభై ఐదు వేల సంథింగ్ తిరిగింది. అది కూడా సేలింగ్కే ఉంది, అది కూడా ఇప్పుడు వీడియో పెడతా, పట్టుకో. ఓకే అండి, వెహికల్ చూసారుగా, Ford Figo Figo Aspire అండి, రెండు వేల పదహారు model, titanium variant, top end variant, first owner, ఎనభై ఏడు వేలు తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల పదివేలుగా అడగడం జరుగుతుంది. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మూడు లక్షల పదివేలు బార్గెనింగ్ ఉంది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు అండి. ఢిల్లీలో ఉంది కారు ముఖ్యంగా, ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి మీ ఆఫీస్ దగ్గర ఉందా, సూర్యాపేటలో ఉందా, హైదరాబాద్ ఉందా అని అంటారు. ఏ కార్ అయినా సరే ఢిల్లీలోనే ఉంటుంది. లోకల్ కార్లు చాలా తక్కువ, మేము లోకల్ కార్లు డీల్ చేయడం అనేది ఎక్కువ శాతం ఢిల్లీ కార్లే మేము అయితే సేల్ చేయడం జరుగుతుందండి. మీరు అర్థం చేసుకోవాలి. మూడు లక్షల పదివేలు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.